మామూలుగా సీనియర్ అయిపోయింది.
ఇప్పుడు కేటగిరీలో 20 పట్టలు వేసినాయి కదా, 20 పట్టలు వేసి 20 సెకండ్లలో నిలిచినాయి.
మిగిలిచ్చిన అంత కొట్టలేవు ఇంకా. ఈ కోట్లు అయితే కొట్టలేవు దాన్ని.
ఎప్పుడు, యా సంవత్సరం,
పోయిన సంవత్సరం
యా ఊరివి? పెద్ద కొట్టాల బోరెడ్డికేశ్వరం.
పెద్ద కొట్టాల. పోయిన సంవత్సరము 20 పెట్టలేసి 20 నిమిషాలు మిగిలిచ్చింది. దీంట్లో 20 నిమిషాలు మిగిలిచ్చింది రాయని కొట్టాలా. పోయినాడనా?
పోయినరెడ్డిలే. కల్లూరి పాపనాయుడు గారండి, వాసాపురం గ్రామం, ఎల్లనూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత.
శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కల్లూరి రామసుబ్బానాయుడు మెమోరియల్ కల్లూరి పాపానాయుడు గారు, వాసాపురం గ్రామం, యలనూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత రెండవ జతగా పోటీలో ఉన్నాయి. మూడవ జత వారు బయలుదేరి రావాలి, నాలుగు సిద్ధంగా ఉండాలి.
Thank you for coming live అండి. సురేష్ రెడ్డి గారు హాయ్, చందన్ కుందూరి గారు హాయ్ అండి,
అన్నా మీరు కొంచెం సైడ్ వెళ్ళాలా బాబు, ఎద్దులు కొంచెం అలర్ట్ చేస్తాయంటే మీరు సైడ్ వెళ్ళాలా, ముందుగానే తెలియజేస్తున్నా.
షేక్ మహమ్మద్ రఫీ గారు హాయ్. మొత్తం 16 జతలండి.
లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కల్లూరి రామసుబ్బనాయుడు మెమోరియల్ కల్లూరి పాపానాయుడు గారు, వాసాపురం గ్రామం, యల్లనూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని ఒక్క నిమిషంలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కల్లూరు పాపానాయుడు గారు, వాసాపురం గ్రామం, యల్లనూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి రెండవ జతగా.
నా ఇప్పుడు వస్తుంటాయి చూడు, ఇప్పుడు వస్తుంటాయి చెప్పు.
యాదానికి వస్తుంటాయండి.
అదే Chakri bulls అని చెప్పు, కొట్టమను.
Chakri bulls.
నువ్వు కొట్టి లింక్
అనా మూడవ జత వారు వచ్చి కాలు కట్టుకుని సిద్ధంగా ఉండాలా.
Chakri bulls అలా పంపించిన.
పంపిస్తున్నావు, అప్పుడు రాలే కదా, ఇప్పుడు వస్తుంటుంది. సెల్ మార్చిన నీదే స్లో ఉంది.
ఆహాహాహా.
సురేష్ రెడ్డి గారు హాయ్ అండి. ఓకే బ్రో, నెక్స్ట్ జత నుంచి లైవ్ సూపర్తో ఉంటుంది. ఓకే, thank you అండి, thank you live చూస్తున్నందుకు. మంచి కాంపిటీషన్ జత అండి. న్యూ కేటగిరీ విభాగంలో కల్లూరి పాపనాయుడు గారు, వాసాపురం గ్రామం, ఎల్లనూరు మండలం, అనంతపురం జిల్లా వారి.
Chakri bulls ఇప్పుడు వస్తుంది.
కొట్టు
కేకలు, విజిల్స్, రైతు సంబరాలు, గ్రామీణ క్రీడలు.
అది అది వస్తానే చెప్పు.
ఆహాహాహాహా. కేకలు విజిల్స్. మూడవ జత వారు వచ్చి ఖాళీ కట్టాలా?
కొంచెం సైడ్ అంటది.
ఒకసారి తిరుగుతాను.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని కల్లూరు పాపనాయుడు గారు, వాసాపురం గ్రామం, ఎల్లనూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత 600 అడుగుల దూరాన్ని 3 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి.
శివ చైతన్య గారు హాయ్ అండి. బోరెడ్డి రాలేదు బ్రో, వినోద్ బ్రో.
మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి. మూడవ జత వారు వచ్చి ఖాళీ కట్టుకొని సిద్ధంగా ఉండాలా?
ఇప్పుడు వస్తుంది.
జూటూరు రామకృష్ణారెడ్డి గారు, డి రంగాపురం అండ్ కంబైండ్,
అది షేర్ చేయాలి ఎవరికో
బంటుపల్లి సోమనాథ్ గారు.
వాట్సాప్ వస్తే వాళ్ళ నెంబర్ వస్తే దానికి క్లిక్ చేసి
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 26 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 24 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఇప్పుడు వాళ్ళని సెలెక్ట్ చేసుకో.
సురేష్
కల్లూరి పాపనాయుడు గారు వాస.
ఫస్ట్ కాడి సిగ్నల్ కట్ అయింది బ్రో, సో అందుకు పెట్టలేకపోయినాము. అమీర్ బాషా గారు హాయ్. గాలి మిషన్ కిట్ట పుట్లూరు హాయ్ అండి. Thank you for coming live. Anjali గారు
మూడవ జత వారు బయలుదేరాలా? 4 సిద్ధంగా ఆడాలా?
Thank you అండి. Thank you for coming live అండి. లైవ్లోకి వచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. రామ్మోహన్ రెడ్డి గారు హాయ్.
ఇప్పుడు మన ఇద్దరు రెండో కాడ ఇప్పుడు ఇప్పుడు ఈ కాడ రెండో కాడ అయిపోతేనే నేను ఇప్పుడు వస్తాను, ఇప్పుడు పంపిస్తున్నాను నీకు. ఇప్పుడు నీకు పంపించిన వస్తాను, నీకు పంపించిన ఇప్పుడు నీకు లింకు.
నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 9 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నిమిషం 59 సెకండ్ల ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. కల్లూరి పాపనాయుడు గారు, వాసాపురం గ్రామం, యల్లనూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ముందర తాడు తీస్తున్నటువంటి వ్యక్తి అండి గౌరవనీయులు దాసరి కృష్ణ గారు, ఒంగోలు జాతి గ్రూప్ అడ్మిన్.
మూడవ జత వారు బయలుదేరాల, నాలుగు సిద్ధంగా ఉండాల. ఆహాహా! ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 49 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 2 నిమిషాల 17 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ జత వారు బయలుదేరాల, నాలుగు సిద్ధంగా ఉండాలా.
వచ్చింది లైవ్.
వస్తుంది.
ఆటకాటిగా నెట్.
అదే అదే.
ఇంకా ఇక్కడ ఉంది చెప్తున్నారు. షేర్ చేసింటే గ్రూప్లో.
మొత్తం ఎన్ని జతలన్నా? 16 జతలు ఎన్ని?
అన్నా,
15.
2వ తేదీ వచ్చావా? ఫోన్ చేస్తాను.
ఎక్కడన్నా?
ఇక్కడే కేటగిరి పందెం.
చైన్నా వీలైతే వస్తాను. స్కూల్లో పని చేస్తాను.
అవునా?
ఆహాహాహాహా!
అందుకు తక్కువ వచ్చేది నేను.
ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 32 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. మీరు అటు చివరికి వెళ్లి తిరిగి మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. కల్లూరి రామసుబ్బనాయుడు మెమోరియల్ కల్లూరి పాపనాయుడు గారు, వాసాపురం గ్రామం, యల్లనూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఈరోజు ఒక కొత్తగాడు వచ్చినాడు తెలంగాణ నుంచి, యాంకరింగ్ వచ్చాను అని వచ్చినాడు. యాడిగా తెలియదు. వచ్చినాడు, పద్దెన పలకరించిపోయినాడు.
కేకలు విజిల్స్.
మహేశ్వర్ రెడ్డి గారు హాయ్ అండి, thank you. Dharmareddy గారు హాయ్. అవునవును,
ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. మూడవ జత బయలుదేరాల.
బీవీఆర్ రాలేదు బో, ఆర్కే రాలేదు.
జ్యోతిర్ రామకృష్ణారెడ్డి గారు, డి రంగాపురం అండ్ కంబైండ్ బంటుపల్లి సోమనాథ్ గారు, పిఆర్పల్లి గారు. ఆహా!
బోరెడ్డి కేశవరెడ్డి గారు కూడా రాలేదు బ్రో. జూనియర్ బీరా తెలీదు బ్రో.
అలా మూడో జత వారు బయలుదేరి రావాలా?
మొత్తం 15 జతలు బ్రో నీలకంఠారెడ్డి గారు. బీరానే.
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 31 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కల్లూరి రామసుబ్బనాయుడు మెమోరియల్ కల్లూరి పాపనాయుడు గారు, వాసాపురం గ్రామం, యల్లనూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రెండవ జతగా మూడవ జత వారు బయలుదేరి రావాలా? నాలుగు సిద్ధంగా ఉండాలా?
Sir sir sir
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 1 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. గత సంవత్సరం రికార్డు 17 రౌండ్లు పూర్తి చేసి 249 అడుగులు లాగిన వారు అంకమ్మ తల్లి ఆశీస్సులతో ఏఎస్ఆర్ బుల్స్ ఉమ్మారెడ్డి శ్రీవల్లి గారు, గంగన్నపాలెం గ్రామం, ముండ్లమూరు మండలం, ప్రకాశం జిల్లా వారు 17 రౌండ్లు పూర్తి చేసి తిరిగి 249 అడుగులు లాగడం జరిగింది. మరి ఆనాడు.
హలో.
చెప్పునా చెప్పునా? పోయినా పోయినా ఇక్కడ పందెంలో ఉన్నా. సరే.
సమయం 4 నిమిషములు.
4 రౌండ్లు
అలాగే గౌరవనీయులు పెద్దలు 18 రౌండ్లు పూర్తి చేస్తే 5,000 రూపాయలు కన్సలేషన్ బహుమతి ప్రకటించిన వారు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర రైస్ మిల్ కల్లూరు వారు. 5,000 రూపాయలు కన్సలేషన్ బహుమతి 18 రౌండ్లు పూర్తి చేస్తే.
వీరన్న గారు బోరెడ్డి కేశవ
మూడవ జత వారు బయలుదేరాలి, వచ్చి తాడుకట్టుకుని సిద్ధంగా ఉండాలి.
లైవ్లో వస్తుంటుందన్నా నేను
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
వస్తుంది, లైవ్ వస్తుంది, వస్తుంది, లైవ్
మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం 2 నిమిషములు. మూడవ జత వారు బయలుదేరి రావాలా?
లైవ్లో వస్తుందన్న సెల్లులో వస్తుంది.
వస్తుంది, వస్తుంది.
మన ఇంటికన్నా కానీ చూడొచ్చు. నెట్ ఉండాలి కదా. మన వైఫ్ కానీ ఇంకా పొద్దు ముగ్గురు చూసుకుంటే ఇంకా లైవ్.
నడిమింటి నరసింహారెడ్డి గారు హాయ్ అండి. 11 గారు. బోరెడ్డి రాలేదు బ్రో, బోరెడ్డి గారు. చల్లా రామయ్య గారు హాయ్.
సమయం ఒక్క నిమిషము ఉన్నది. అలాగే గౌరవనీయులు పెద్దలు గత సంవత్సరం రికార్డు తొలగిపోతే 1000 రూపాయలు కన్సలేషన్ బహుమతి ప్రకటించిన వారు కీర్తిశేషులు పల్లపు తిమ్మప్ప, కీర్తిశేషులు నాగమ్మ గారి జ్ఞాపకార్థం వీరి కుమారుడు పి తిమ్మగౌడు. గత సంవత్సరం రికార్డు తొలగిపోతే 1000 రూపాయలు కన్సలేషన్ బహుమతి.
పాపాయి గారు హాయ్ అండి. జైపాల్ యాదవ్ గారు హాయ్.
సమయం 40 సెకండ్లు.
వెంకీ గారు హాయ్ బ్రో. మొదటి కాడి వీడియో కూడా ఆఫ్ మాత్రమే తీశాను బ్రో, లేట్ అయ్యింది అరేంజ్ చేసుకునేటప్పటికి,
11వ రౌండ్ 19 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
సారీ. సిద్ధప్ప రమేష్ గారు hi bro. Challa Ramaiah hi bro.
సమయం 20 సెకండ్లు.
లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. Chakri bulls YouTube channel తరపు నుంచి ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వారంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you అండి, మీరు సపోర్ట్ చేయండి. భార్గవ్ తమ్మినేని హాయ్, రవి గారు హాయ్, గేమింగ్ వెంకీ గారు హాయ్, భార్గవ్ తమ్మినేని హాయ్. సమయం పూర్తయినదండి.
అన్న ట్రాక్టర్ బండ పాయింట్ కదా అన్న ట్రాక్టర్.
ఇయ్యా ఎంతున్నాయి ఎద్దులు ఇవి? ఎంతున్నాయి పాపం?
నెక్స్ట్ హెవీ కాంపిటీషన్ చేద్దండి.
శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కల్లూరి రామసుబ్బనాయుడు మెమోరియల్ కల్లూరి పాపనాయుడు గారు, వాసాపురం గ్రామం, యల్లనూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత లాగిన దూరం 3303 అడుగుల 4 ఇంచుల దూరాన్ని లాగి రెండవ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 3303 అడుగుల 4 ఇంచుల దూరాన్ని లాగి రెండవ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. మూడవ జత వారు బయలుదేరాలా?